గిరిజనుల ధైర్య సాహసాలకు ప్రతీక, తమ జాతి గౌరవం కోసం వీరవనితల త్యాగ చరిత్ర, ఎప్పటికీ తమ వారిని కాచుకొని ఉండే వనదేవతలు సమ్మక్క సారక్కల జాతర, గిరిజనుల గుండెల్లో కొలువైన సమ్మక్క సారక్క జాతర వెనుక ఉన్న చరిత్ర, సమ్మక్క సారక్కలు కుంకుమ భరణులుగా ఎందుకు కొలుస్తారో ఈరోజు మనం తెలుసుకుందాము. వరంగల్ పట్టణానికి వంద కిలోమీటర్ దూరంలో మేడారం అనే పల్లెటూరు ఉంది. ఏడు వందల ఏళ్ల క్రితం అక్కడ జరిగిన కథే సమ్మక్క సారక్క జాతరలకు కారణం. అప్పట్లో ఆ ప్రాంతమంతా దారుణమైన కరువులతో అల్లాడిపోతుండేది. ఆ కరువు కాటకాల నుంచి ఎవరైనా తమని రక్షించకపోతారని అక్కడ అడవులను పాలించే కోయదొరలు ఎదురుచూసేవారు. అలాంటి సమయంలో వారికి ఒక పాప కనిపించింది. చుట్టూ పులులు, సింహాలు కాపలా కాస్తుండగా ఆ పాప ఓ పుట్ట మీద పడుకొని కనిపించింది. ఆ పాప తమ కోసం అవతరించిన దేవతే అనుకున్నారు ఆ కోయరాజులు. ఆ పోప ఆ పాపను కోయరాజులు గూడానికి తీసుకొచ్చి సాదుకున్నారు. పాప గూడానికి వచ్చినప్పటి నుండి అన్ని శుభాలే జరగడంతో కొండదేవత ఆ రూపంలో ఉందని ఆ కోయరాజులు నమ్మారు. మాఘశుద్ధ పౌర్ణమి రోజు ఆ పాపకు సమ్మక్క అని నామకరణ చేశారు. సమ్మక్కను ఆ ప్రాంతపు కోయరాజులు అల్లారు ముద్దుగా పెంచేవారు. కోయ చక్రవర్తి మేడరాజు పెంచి పెద్ద చేశాడు. సమ్మక్క నిజంగానే దేవతలాగానే కరుణించేది. ఆమె చేతితో పసరు మందు ఇస్తే ఎలాంటి రోగమైనా ఇట్టే నయమైపోయేది. సమ్మక్కకు యుక్త వయసుకు రాగానే క్రీస్తు శకం పన్నెండు వందల అరవై నుంచి పదమూడు వందల ఇరవై కాలంలో, అంటే కాకతీయులు ఏలుబడిలో ఇప్పటి జగిత్యాల జిల్లా ప్రాంతంలోని పోలవసను గిరిజన దొర మేడరాజునకు పాలిస్తూ ఉండేవాడు. ఇతను తన మేనల్లుడు మేడారం పాలకుడైన పగిడిద్దరాజుకు ఇచ్చి వివాహం చేశారు. సమ్మక్క సారక్క దంపతులకు జంపన్న, సారక్క, నాగులమ్మ అనే ముగ్గురు పిల్లలు పుట్టారు. మేడారాన్ని పాలిస్తున్న పగిడిద్దరాజు కాకతీయుల సామంతుడు. ఆ రోజుల్లో కరువు కాటకాల కారణంగా కొన్నేళ్ల పాటు ప్రజలు శిస్తు కట్టలేదు. కాకతీయులు సామంతునిగా ఉంటూ శిస్తు కట్టకపోవడం, తన మే మామ మేడరాజుకు ఆశ్రయం కల్పించడం, కోయ గిరిజనుల్లో విప్లవ భావాలు నూరిపోసి రాజాధికారాన్ని ధిక్కరిస్తున్నాడనే ఆరోపణలతో కాకతీయ సామ్రాజ్య నేత ప్రతాపరుద్రుడు పగిడిద్దరాజుపై సమరశంఖం పూరించాడు. ఇది గమనించిన గిరిజనులు ప్రభుత్వంపై తిరగబడేందుకు సిద్ధమయ్యారు. మాఘశుద్ధ పౌర్ణమి రోజు మేడారంపైకి కాకతీయ సేనలు దండెత్తాయి. ఈ క్రమంలో ములుగు జిల్లా లక్నవరం సరస్సు వద్ద గిరిజనులకు కాకతీయుల సేనలకు మధ్య యుద్ధం జరిగింది. ఈ క్రమంలో సాంప్రదాయ ఆయుధాలతో పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, జంపన్న, గోవిందరాజులు వీరోచితంగా పోరాటం చేశారు. కానీ కాకతీయ సేనల ధాటికి తట్టుకోలేక మేడరాజు, పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజులు యుద్ధంలో మరణించారు. వారి మరణ వార్త విన్న జంపన్న అవమానాన్ని తట్టుకోలేక అక్కడి సంపన్న వాగులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. అప్పటి నుండి సంపన్న వాగును జంపన్న వాగుగా పిలుస్తున్నారని చరిత్రకారులు చెప్తున్నారు.
తమ కుటుంబం మరణించిందన్న వార్త విన్న సమ్మక్క యుద్ధరంగానికి వచ్చి కాకతీయుల సైనికులపై విరుచుకుపడింది. వీరోచితంగా పోరాటం సాగించింది. ఆమె వీరత్వం చూసి ప్రతాపరుద్రుడు ఆశ్చర్యపోయాడు. కానీ ఓ కాకతీయ సైనికుడు దొంగచాటుగా సమ్మక్కను బల్లెంతో వెన్నుపోటు పొడిచాడు. ఆ గాయంతోనే మేడారం గ్రామానికి ఈశాన్యంలో ఉన్న చిలకలగుట్టకు వెళ్లి ఆమె అదృశ్యమైపోయిందని చెప్తారు. ఆ తర్వాత చెట్టు కింద ఒక పుట్ట కింద ఓ కుంకుమ భరణి కనిపించిందంట. ఆ తర్వాత తప్పు తెలుసుకున్న ప్రతాపరుద్రుడు సమ్మక్క భక్తుడిగా మారిపోతాడు. కొంతకాలానికి ప్రతాపరుద్రుడు కోయరాజులు కట్టాల్సిన కప్పాన్ని రద్దు చేసి సమ్మక్క భక్తుడై కానుకలు సమర్పించాడు. రెండేళ్లకొకసారి జాతర నిర్వహించాలని ఆదేశాలు జారీ చేశాడు. ఈ సమ్మక్క సారక్క జాతర అనే అని మొదలయ్యాక మొదలయ్యిందనే కథ విస్తృతంగా ప్రచారంలో ఉంది. కుంకుమ భరణినే సమ్మక్కగా భావించి అప్పటి నుండి రెండేళ్లకు ఒకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజు సమ్మక్క సారక్క జాతరను భక్తి శ్రద్ధలతో జరుపుకునే సాంప్రదాయం ఏర్పడింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ములుగు కేంద్రం నుంచి నలభై నాలుగు కిలో మీటర్ దూరంలో తాడ్వాయి మండలంలోని మారుమూల అటవీ ప్రాంతంలో మేడార గ్రామం ఉంది. ఈ దట్టమైన అడవుల కొండల మధ్యనే సమ్మక్క సారక్కలు కొలువై ఉన్నారు. నాలుగు రోజుల జాతరలో భాగంగా గద్దెనెక్కిన దేవతలు చివరికి వనప్రవేశం చేస్తారు. దీంతో మహాజాతర ముగుస్తుంది. సమ్మక్క సారక్క జాతరలు భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలో జరుపుకునే దేవతలను గౌరవించే గిరిజన పండుగ. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం వద్ద జాతర ప్రారంభమవుతుంది. ఇది అన్యాయమైన చట్టానికి వ్యతిరేకంగా పాలి పాలించిన పాలకులతో తల్లి మరియు కుమార్తె సమ్మక్క మరియు సారక్క చేసిన పోరాటాన్ని గుర్తు చేస్తుంది. కుంభమేళ తర్వాత మేడారం జాతరకు దేశంలోనే అత్యధిక సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారని ప్రతీక. రెండు వేల పన్నెండులో పది మిలియన్ల మంది ప్రజలు గుమికూ పది పది మిలియన్ల మంది ప్రజలు వచ్చారని అంచనా. ములుగులో మనుగడలో ఉన్న అతిపెద్ద అటవీ ప్రాంతమైన దండకారణ్యంలో భాగమైన ఏటూరు నాగారం వన్యప్రాణుల అరణ్యంలోని మారుమూల ప్రాంతం మేడారము. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది వరకు మేడారం చేరుకోవడానికి ఎద్దుల బండి మాత్రమే మార్గము. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రాష్ట్ర ప్రభుత్వము వెయ్యి ఏళ్ల నాటి పండుగను అధికారంగా ప్రకటించింది. రెండు వేల ఎనిమిదిలో దాదాపు ఎనిమిది మిలియన్ల మంది ఈ ఉత్సవానికి హాజరయ్యారని ఒక అంచనా. ఇటీవలి కాలంలో దా జాతరలో దాదాపు పది మిలియన్ల మంది జాతరకు వచ్చారని ఒక ప్ర ఒక అంచనా. ఈ ఉత్సవం ప్రపంచంలోనే అత్యధిక పు పునరావృతమయ్యే గిరిజనుల వర్గాల సమ్మేళనంగా చెప్పబడుతుంది. పండుగ సమయంలో ట్రాఫిక్ జామ్ కొన్నిసార్లు వరంగల్ హైవేకి అరవై కిలోమీటర్ దూరంలో రెండు వేల పన్నెండులో ప్రపంచంలోనే అతిపెద్ద గిరి గిరిజన పండుగకు సుమారు ఒక కోటి మంది హాజరయ్యారు. సమ్మక్క తన కుటుంబంతో కలిసి కాకతీయ సైనికులను ఎదుర్కొని ఆ యుద్ధంలో సమ్మక్క భర్త పగిడిద్దరాజు, కూతుర్లు సారక్క, నాగులమ్మ, అల్లుడు గోవిందరాజులు చనిపోయారు. వాళ్ళ చావు గురించి విన్న జంపన్న అక్కడే ఉన్న సంపంగిలోకి దునికి మరణించాడు. అప్పటి నుండి ఆ వాగులోని నీరు ఎర్రగా మారిపోయిందని చెప్తారు. ఆ వాగుకే జంపన్న వాగని పిలుస్తారు. ఇది సమ్మక్క జాతరని నాలుగు రోజుల పాటు నిర్వహిస్తారు. ఇందులో మొదటి రోజు సారలమ్మ రూపాన్ని మేడారంలోని గద్దె మీద నిలబెడతారు. రెండో రోజు చిలకలగుట్టలో భరణి రూపంలో ఉన్న సమ్మక్కను కూడా గద్దె మీదకి తీసుకువస్తారు. మూడో రోజు సమ్మక్క సారక్కలు ఇద్దరు గద్దె మీద ఉండి భక్తులకు దర్శనమిస్తారు. నాలుగో రోజు సమ్మక్క సారక్కలు గద్దె మీదకి దించడంతో జాతర పూర్తవుతుంది. ఈ నాలుగు రోజులు లక్షల కొద్ది జనం మేడారానికి వస్తారు. అమ్మవారికి బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి తమ మొక్కులను తీర్చుకుంటారు. బెల్లాన్నే బంగారంగా కొలుచుకుంటారు. గిరిజనుల గుండెల్లో కొలువైన దేవతలకు భక్తజన నీరాంజనం సమ్మక్క సారక్క జాతర. దేశంలో ఎన్నో ప్రాంతాలున్నా ప్రతి ప్రాంతానికి ఒక ప్రత్యేకత చరిత్ర, దాని కథ, పుట్టుక కథలు, ఆ కథల నుండి కొలువైన దేవతలు ఉన్నారు. విభిన్న జాతులు, విభిన్న నమ్మకాలు మిళితమైన భారతదేశ భారతదేశంలో పండగలు, జాతరలు, మేళాలు కూడా ఏ ప్రాంతానికి ఆ ప్రాంతంలో ప్రత్యేకంగా కనిపిస్తున్నాయి. అవన్నీ ఆ ప్రాంత సమూహాలని లేదా ప్రాంతానికి అటువైపు ఇటువైపు ప్రాంత ప్రజల్ని భక్తులకు ఆకర్షిస్తాయి. కానీ రెండు జాతరలు మాత్రం దేశవ్యాప్తంగా ప్రజలందరినీ తమ వైపు తీసుకుపోతాయి. ఒకటి ఉత్తర భారతదేశ ప్రాంతంలో నిర్వహించే కుంభమేళా అయితే, రెండోది మన తెలంగాణలోని ములుగు ప్రాంతంలో రెండేళ్లకు ఒకసారి నిర్వహించే సమ్మక్క సారక్క జాతర. దేశంలోనే ఆ మాటకొస్తే మన ఆసియా ఖండంలోని అతిపెద్ద వనదేవతల పండుగ సమ్మక్క సారక్క జాతర. అన్ని రాష్ట్రాల నుంచి ప్రజలు తండోపతండాలుగా వస్తారు. నాలుగు రోజుల పాటు జరిగే ఈ జాతరను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పండుగ గుర్తించి వైభవంగా నిర్వహిస్తుంది. ఇదిలా ఉంటే కాకతీయ సాం సమ్మక్క జ సారక్క జాతరల ప్రత్యేకతలు. సమ్మక్క సారక్క జాతర గిరిజన తెగల్లో అతిపెద్ద పండుగ. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సమ్మక్క సారక్క జాతరను రాష్ట్ర పండుగగా గుర్తించింది. విగ్రహాలు లేని చరిత్ర ఉన్న ఈ సమ్మక్క సారక్క చరిత్ర ఈ పండుగ గిరిజనుల సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబిస్తుంది. సమ్మక్క సారక్కల ఇద్దరి శాపం వల్లే కాకతీయ సామ్రాజ్యం పతనమైందని గిరిజనుల ప్రగాఢ విశ్వాసం. మేడారం జాతర ప్రపంచంలోని అతిపెద్ద గిరిజన జాతరగా కీర్తి పొందింది. ఇక్కడ వనదేవతలను దర్శించుకునేందుకు భక్తులు ఎక్కడెక్కడి నుంచో తరలి వస్తారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక రెండు వేల పద్నాలుగులో మేడారం జాతరను ప్రభుత్వ రాష్ట్ర పండుగగా గుర్తించింది. ఎందుకంటే మన పొరుగు రాష్ట్రాల నుండే కాకుండా తెలంగాణ నాలుగు నాలుగు మూలల నుండి భక్తులు తమ కోరికలు తీర్చుకోవడానికి తండోపతండాలుగా వస్తారు. మహాజాతర తరహాలోనే మినీ జాతర కూడా నిర్వహిస్తారు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో నిర్వహించే మినీ జాతరను ఫిబ్రవరి పన్నెండవ తేదీన ప్రారంభిస్తారు. పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీలో మొత్తం నాలుగు రోజుల పాటు మినీ జాతర నిర్వహిస్తారు. అయితే రెండు వేల ఇరవై మూడు మినీ జాతరకు దాదాపు పదిహేను లక్షల మందికి పైగా భక్తులు వచ్చారు. మహా జాతర సమయంలో మొక్కులు తీర్చుకోవడం మినీ వీలు పడని భక్తులు మినీ జాతర సమయంలో సమ్మక్క సారక్క దేవతలను మొక్కులుగా తీర్చుకుంటారు. ఈసారి నాలుగు రోజుల వ్యవధిలో ఇరవై ఐదు లక్షల మంది వరకు హాజరవుతారని అంచనాలు వేస్తున్నారు పూజారులు. అందుకు తగిన ఏర్పాట్లు చేయాలని దేవాదాయ శాఖకు లేఖ ద్వారా తెలిపారు సమ్మక్క సారక్క జాతర పూజారులు.